హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇప్పుడే యూట్యూబ్లో ఒక వీడియో చూశాను. జమ్మికుంట సిస్టర్ వాళ్ళ ఫాదర్ లేడనే ఒక వీడియో అయితే చూశాను. నాకైతే ఆ వీడియో చూడగానే అయితే మస్తు బాధ అనిపించింది ఫ్రెండ్స్. ఎందుకంటే అక్క వాళ్ళ భర్త కోసం ఎంత బాధపడ్డదో, ఎంత నరకం అనుభవించిందో. ఆమె తిరగని ఆసుపత్రి లేదు, తిరగని చోటు లేదు, చాలా కష్టపడ్డది, ఎంతో నరకం అనుభవించింది. అయినా కూడా దేవుడు అక్కకు వాళ్ళ భర్తనైతే దక్కనివ్వలేడు, ఆ దేవుని దగ్గరికి అయితే తీసుకెళ్ళిండు. ఆ పిల్లలు కూడా తండ్రి లేని పిల్లలైతే అయిపోయిండ్రు. మమతక్క వీడియోలు అయితే అన్నీ చూస్తాను. ప్రతి ఒక్క వీడియోలో ఆమె కష్టపడ్డది, పిల్లలు కష్టపడ్డది, ఎంతో బాధపడింది, ఎంత నరకం అనుభవించింది ప్రతి ఒక్క వీడియోలో కళ్ళకు కట్టినట్టుగా అయితే చూసాం ఫ్రెండ్స్. చాలా బాధాకరమైన విషయము. ఆ పిల్లలకు ఇక నుండి అయితే తండ్రి లేకపోవడం అయితే మనలాంటి వాళ్ళకే జీర్ణించుకోలేకపోతున్నాం. ఆ పిల్లలైతే ఎలా తట్టుకోగలుగుతున్నారో తలుచుకుంటేనే చాలా బాధగా అనిపిస్తుంది. ఈ సోషల్ మీడియా ఇప్పటి వరకు ఎలా సపోర్ట్ చేసిందో, ఎలా డబ్బు పరంగా సహాయం చేసిందో, ఇక మీదట కూడా మమతక్కకు కానీ పిల్లలకు కానీ అలాగే సహాయం చేయాలని నేనైతే కోరుకుంటున్నా. అలాగే చంటన్నయ్య కూడా ఆత్మశాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ మరి.